లూకా సువార్త రెండవ అధ్యాయంలో ఉన్న యాభై రెండు వచనములు ఆ దినములలో సర్వలోకమునకు ప్రజా సంఖ్య వ్రాయవలనని కైసరు వలన ఆజ్ఞాయను ఇది కురేనియు సిరియా దేశమునకు అధిపతి అయ్యున్నప్పుడు జరిగిన మొదటి ప్రజా సంఖ్య అందరూ ఆ సంఖ్యలో వ్రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళిరి యోసేపు దావీదు వంశములోను గోత్రములోనూ పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానము చేయబడి గర్భవతి అయిండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలైలోని నజరేతు నుండి యోదయలోని బేత్లిహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళను వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలిచూలి కుమారుని కని చుట్టి సత్రంలో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను లూకావార్త రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనము నుండి ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభు దూత వారి ఎద్దుకు వచ్చి నిలిచెను ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి అయితే ఆ దూత భయపడుకుడి ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు ఈయన ప్రభు అయిన క్రీస్తు దానికి ఇదేమి కానవాలు ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టెలో ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా ఉండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను లూకావార్త రెండవ అధ్యాయము పదిహేనవ వచనము నుండి ఆ దూతలు తమ యుద్ధ నుండి పరలోకమునకు వెళ్ళిన తరువాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియజేయించి ఉన్నాడు మనము బేత్లేహేము వరకు వెళ్ళి చూతుము రండని ఒకరితో ఒకడు చెప్పుకుని త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకుని ఉన్న శిశువును చూచరి వారు చూచి ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి గొర్రెల కాపరులు తమకు చెప్పిన సంగతులను గూర్చి విన్నవారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి అయితే మరియ ఆ మాటలన్నయూ తన హృదయంలో తి తలపోసుకునుచూ భద్రము చేసుకునేను అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్టుగా తాము విన్నవాటిని కన్నవాటినన్నిటినీ గూర్చి దేవుని మహిమపరచుచూ స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి ఆ శిశువునకు సున్నతి చేయవలసిన ఎనిమిదవ దినము వచ్చినప్పుడు గర్భమందాయన పడకుమునుపు దేవదూత చేత పెట్టబడిన యేసు అను పేరు వారు ఆయనకు పెట్టిరి యేసు అను శబ్దమునకు రక్షకుడని అర్థము మోషే ధర్మశాస్త్రము చొప్పున వారు తమను శుద్ధి చేసుకునే దినములు గడిచినప్పుడు ప్రతి తొలిచూలు మగపిల్ల ప్రభువుకు ప్రతిష్ఠ చేయబడవలను అని ప్రభువు ధర్మశాస్త్రమందు వ్రాయబడినట్టు ఆయనను ప్రభువుకు ప్రతిష్ఠించుటకును ప్రభువు ధర్మశాస్త్రమందు చెప్పబడినట్టు గువ్వల జతనైనను రెండు పావురపు పిల్లలనైనను బలిగా సమర్పించుటకును వారు ఆయనను ఎరూషలేమునకు తీసుకుని పోయరి ఎరూషలేమునందు సుమయనను ఒక మనుషుడుండెను అతడు నీతిమంతుడును భక్తి పరుడునై ఉండి ఇస్రాయలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడకమునుపు మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను ఆత్మవసుడై అతడు దేవాలయంలోనికి వచ్చెను అంతటా ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున ఆయన విషయమే జరిగించుటకు తల్లిదండ్రులు శిశువైన యేసును దేవాలయంలోనికి తీసుకుని వచ్చినప్పుడు అతడు తన చేతులలో ఆయనను ఎత్తుకుని దేవుని స్థుతించుచు ఇట్లనెను నా ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను నీ ప్రజలైన ఇస్రాయేలుకు మహిమగాను నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూచితిని లూకాస్ వార్త రెండవ అధ్యాయము ముప్పై మూడవ వచనము నుండి యోసేపును ఆయన తల్లియు ఆయనను గూర్చి చెప్పబడిన మాటలను విని ఆశ్చర్యపడిరి సుమయోను వారిని దీవించి ఇదిగో అనేక హృదయాలోచనలు బయలుపడినట్లు ఇస్రాయేలులో అనేకులు పడుటకును తిరిగి లేచుటకును వివాదాస్పదమైన గురుతుగా ఈయన నియమింపబడి ఉన్నాడు మరియు నీ హృదయంలోనికి ఒక ఖడ్గము దూసుకొని పోవునని ఆయన తల్లి అయిన మర్యతో చెప్పెను మరియు ఆషేరు గోత్రికురాలను పనుయేలు కుమార్తెయునైన అన్న అను ఒక ప్రవక్తియుండెను ఆమె కన్యాత్వము మొదలు ఏడేండ్లు పెనిమిటితో సంసారము చేసి బహుకాలము గడిచినదై ఎనివది నాలుగు సంవత్సరములు విధువరాలయుండి దేవాలయము విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబళ్ళు సేవ చేయుచుండెను ఆమె కూడా ఆగడియలోనే లోపలికి వచ్చి దేవుని కొనియాడి ఎరూషలేములో విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరితో ఆయనను గూర్చి మాట్లాడుచుండను అంతటి వారు ప్రభువు ధర్మశాస్త్రము చొప్పున సమస్తము తీర్చిన పిమ్మట గలిలైలోని నజరైతను తమ ఊరికి తిరిగి వెళ్ళరి లూకాసు వార్త రెండవ అధ్యాయము నలభై అవ వచనము నుండి బాలుడు జ్ఞానముతో నిండుకునుచు ఎదిగి బలము పొందుచుండెను దేవుని దయ ఆయన మీద ఉండెను పస్కా పండుగపుడు ఆయన తల్లిదండ్రులు ఏటేటా ఎరువుశలేమునకు వెళ్ళిచుండు ఆయన పన్నెండేండ్ల వాడై ఉన్నప్పుడు ఆ పండుగ ఆచరించుటకై వాడుకు చెప్పున వారు ఎరువు వెళ్ళిరి ఆ దినములు తీరిన తర్వాత వారు తిరిగి వెళ్ళిచుండగా బాలుడైన యేసు ఎరువు నిలిచెను ఆయన తల్లిదండ్రులు ఆ సంగతి ఎరుగక ఆయన సమూహంలో ఉన్నాడని తలంచి ఒక దిన ప్రయాణము సాగిపోయి తమ బంధువులలోనూ నెల వైన వారిలోనూ ఆయనను వెతుకుచుండిరి ఆయన కనబడనందున ఆయనను వెతుచు ఎరుషులేమునకు తిరిగి వెళ్ళరి మూడు దినములైన తరువాత ఆయన దేవాలయములో బోధకుల మధ్య కూర్చుండి వారి మాటలను ఆలకించుచూ వారిని ప్రశ్నలు అడుగుచూ ఉండగా చూచిరి ఆయన మాటలు వినిన వారందరూ ఆయన ప్రజ్ఞకును ప్రత్యుత్తరములకును విస్మయమొందిరి ఆయన తల్లిదండ్రులు ఆయనను చూచి మిక్కిలి ఆశ్చర్యపడిరి ఆయన తల్లి కుమారుడా మమ్మను ఎందుకు ఈలాగూ చేసితివి ఇదిగో నీ తండ్రియూ నేనును దుఃఖపడుచు నిన్ను వెతుకుచుంటుమని ఆయనతో చెప్పగా ఆయన మీరేలా నన్ను వెతుకుచుంటిరి నేను నా తండ్రి పనుల మీద ఉండవలనని మీరెరుగురా అని వారితో చెప్పను అయితే ఆయన తమతో చెప్పిన మాట వారు గ్రహింపలేదు ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతునకు వచ్చి వారికి లోబడి ఉండెను ఆయన తల్లి ఈ సంగతులన్నిటినీ తన హృదయంలో భద్రము చేసుకునేను యేసు జ్ఞానమందును వయస్సునందును దేవుని దయయందును మనుషుల దయయందును వర్ధిల్లుచుండెను ఇంతటితో లూకా సువార్త రెండవ అధ్యాయంలో ఉన్న యాభై రెండు వచనములు పూర్తి చేయబడినవి